యేసు యాకోబుకి ఎంతమంది బిడ్డలండి? ఎన్ని? పన్నెండు మంది. అంటే ఐదే చదువుతాను అనుకున్నా. పన్నెండు మంది బిడ్డలైతే అందరినీ ఆశీర్వదించాడండి. ఒక్కొక్కరిని రండిరా అని చెప్పి ఒక్కొక్కరిని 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 ఆశీర్వదిస్తే యోసేపుకి వచ్చేవాడికి భిన్నమైన ఆశీర్వాదాలు ఇచ్చాడు. కుమార్ తండ్రి కుమారుని ఏమని ఆశీర్వదించండి? యోసేపు ఫలించడి కొమ్మ. ఆదికాండం నలభై తొమ్మిదో అధ్యాయం మీరు చూస్తే పన్నెండు గోత్రాలను ఆశీర్వదించాడు. తన ఇంట్లో ఉన్న ప్రతి బిడ్డని తీసుకొచ్చి దీవించాడు. దేవుడు దీవించాడు. కాబట్టి యోసేపును మాత్రమే విచిత్రంగా ఆశీర్వదించాడు. యోసేపు ఫలించడి కొమ్మ, ఊట యొద్ద ఫలించడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాప్తించు. ఈ అందరికీ తెలిసిన వాక్య భాగమే. అయితే దేవాది దేవుడు నీ ఉద్యోగంలో, నీ పరిపాటనలో, నీ వ్యాపారంలో, నువ్వు చేస్తున్న ప్రతి క్రియలో దేవుడు నిన్ను అభివృద్ధి పరచాలి లేదా ఫలించాలంటే ఏం చేయాలి? ఉద్యోగం జాయిన్ అయినప్పటి నుంచి లేదా పనిపాట్లు జాయిన్ అయినప్పటి నుంచి, వ్యాపారం చేస్తున్నప్పటి నుంచి చచ్చిపోయే వరకు అదే రాబడి ఉంటే మనకి ఇష్టం ఉంటుందా? బిడ్డ పుట్టినప్పటి నుంచి ఎదగకుండా అలాగే ఉంటే అది ఆశీర్వాదమా? లేదు. కానీ దేవుడు అదే అంటున్నాడు, ప్రతి బిడ్డ ఫలించాలి. పొద్దున కూడా మనం వాక్య భాగంలో నేర్చుకున్నాం. ఇదిగో దేవుడు క్రీస్తేసు మహిమైశ్వర్యంలో మీ ప్రతి అవసరాలు తీరుస్తాడు. దేవుడు ఇహలోక సంబంధమైన అవసరాలు తీరుస్తాడు. అందుకే మానవుని దగ్గర నుంచి దేవుడు ఫలించాలని కోరుకుంటున్నాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు. నిన్ను దేవుడు నిన్ను దీవించాలని కోరుకుంటున్నాడు. నిన్ను ఉన్న పరిస్థితుల్లో ఉంచాలని దేవుడు కోరుకోవట్లా. నువ్వు ఏదైతే లేని పరిస్థితిలో ఉన్నావో, లేదంటే లేమి పరిస్థితిలో ఉన్నావో, లేదా ఆరోగ్య అనారోగ్య పరిస్థితిలో ఉన్నావో, లేదా ఇబ్బందులతో ఉన్నావో, సమస్యలతో ఉన్నావో, అదే పరిస్థితిలో ఎల్లప్పుడూ ఉండాలని కోరుకోవట్లే దేవుడు. దేవుడు నిన్ను అభివృద్ధి పరచాలి, ఫలించాలి, చేయి అందించుకుని పైకి లాగాలి, అభివృద్ధి పరచాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుకే మూడున్నర సంవత్సరాల పరిచర్యలో దేవుడు ప్రతి ఒక్కరికి ఆశీర్వాద వచనాలే పలికాడు, కానీ ఎవరిని శాపవచనాలు పలకలేదండి. మొహం మీద కొట్టిన వారినైనా, ఉమ్మి వేసిన వారినైనా, ద్వేషించిన వారినైనా, వేళన చేసిన వారినైనా, అపహసించిన వారినైనా సరే అలా మంచి కోరుకున్నాడు, వారికి మంచి వచనాలే పలికాడు దేవుడు. అందుకే మానవుణ్ణి, ఇదిగో నీ బంధువు, నీ స్నేహితుడు, నీ తోబట్టువు, నీ అన్నదమ్ము, నీ అక్క చెల్లెళ్ళు నీ యొక్క ఎదుగుదల ఇష్టపడరు. ఇష్టపడకపోవచ్చు. కొంతమంది ఇష్టపడే వాళ్ళు ఉండొచ్చు, కొంతమంది ఇష్టపడని వాళ్ళు కూడా ఉంటారు. నేను అభివృద్ధి అవుతున్నామంటే, ఆశీర్వదించబడుతున్నామంటే ఏమనుకుంటారు? అబ్బో ఈడేంటి ఇంతగా అభివృద్ధి అవుతున్నారు, ఇంతగా డెవలప్ అవుతున్నారని అసూయ మన సహోదరులు కలగొచ్చు.
మన అన్నదమ్ముల్లో కలగొచ్చు, బంధువుల్లో కలగొచ్చు. ఇలా ఎందుకు యోసేపునే చూడండి, తండ్రి కొడుక్కి ఒక విచిత్రమైన అంగీ కొంటే కక్ష కట్టేసుకున్నారు పది మంది. కక్ష కట్టేశారు. ఎంత కక్ష కట్టారు? చంపి గోతులో పడాయాలనుకున్నారు. చివరికి అతన్ని కొట్టి దెబ్బలు చేసి ఇదిగో ఆ ఐగుప్తు దేశానికి బానిస బ్రతుకుగా అమ్మేశారు. చూసారా, ఎవరు? రక్తం పంచుకున్న అన్నదమ్ములండి. కాబట్టి మనం బాగుపడటం ఎవరికి ఇష్టం ఉండదు. నువ్వు బాగుపడాలని దేవుడు మాత్రమే కోరుకుంటున్నాడు. చాలామంది సొంత అన్నదమ్ములు కొంతమంది ప్రాణిచ్చేవాళ్ళు ఉంటారు, అక్కచెల్లెళ్ళు బాగానే ఉంటారు. కానీ ఎంతవరకు అంటే పది సంవత్సరాలు, ఒక ఇరవై సంవత్సరాలు, ఎప్పటికొకప్పుడు తేడా వచ్చేది. అది ఎందుకైనా అర్థం కాదు. మానవుని యొక్క రిలేషన్స్ బాగానే ఉంటాయి ఫస్ట్లో, కొంతకాలం బాగానే ఉంటాయి, జిగిడి జిగిడిగానే ఉంటాయి, అసలు పెవికల్లాగా అతుకుపోతానే ఉంటాయి బంధాలు. కానీ ఎక్కడో ఏదో ఇబ్బందులో అదిగో నన్ను ఈ విషయాల్లో కొంత ఫీల్ అవ్వటం, ఇలా అవటం వల్ల ఏమవుతుందంటే సహోదరుల మధ్యన భేదాలు వచ్చేస్తాయి, అన్నదమ్ముల మధ్యన, అక్క చెల్లెళ్ళ మధ్యన భేదాలు వచ్చేస్తూ ఉంటాయి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ ఒకే ఒక్కడు మన దేవాది దేవుడు మాత్రమే మానవులందరూ ఫలించాలని కోరుకుంటున్నాడు, మానవులందరూ ఆశీర్వదించబడాలని కోరుకుంటున్నాడు. దేవునికి పక్షపాతం ఏం లేదండి. అంటే ఆయన ఏమి పార్షియాలిటీ ఏం చూపించడు. ఇదిగో ఈ ఊరోళ్ళు, హైదరాబాద్ వాళ్ళు, గాజుల రామారావు వాళ్ళు, మా ఊరోళ్ళు, మా మా రాష్ట్రం వాళ్ళు, లేదంటే ఆ ప్రాంతం వాళ్ళు, మా కమ్యూనిటీ వాళ్ళు, వాళ్ళని మాత్రమే, యోధాగోత్రాన్ని మాత్రమే దీవిస్తాను అని దేవుడు అనుకోలే. ప్రపంచ యావత్తుని దేవుడు దీవించాలని ఆశపడ్డాడు. అందుకే ఇదిగో ప్రపంచం నలుమూలలా సువార్త ప్రకటించడానికే దేవుడు ప్రయత్నం చేస్తున్నాడు. అందుకే మార్కు సువార్తలో అందరికీ చెప్తాడు, ఇదిగో మీరు ప్రపంచ నలుమూలలకి వెళ్ళి సువార్త ప్రకటించండి, నా కొరకు శిష్యులను తయారు చేయమన్నాడు. శిష్యులను తయారు చేయమన్నాడు.